అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వాడి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతాడు, ఎందుకంటే నిజమనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది. కనుక మిత్రమా, ఎప్పుడూ అబద్ధం చెప్పకు, నిజానికే నీవు విలువను ఇవ్వు. ఎందుకంటే ఈరోజు చెప్పిన అబద్ధం ఈరోజు నీకు సంతోషాన్ని ఇస్తుందేమో, కానీ ఖచ్చితంగా అది రేపు నీకు దుఃఖాన్ని మాత్రం మిగిల్చి పెడుతుంది. అదే ఈరోజు నీవు గనక నిజం చెప్పినట్లయితే ఈరోజు నీకు అది నొప్పిగా ఉండొచ్చు, ఎన్నో బాధల్ని అవమానాల్ని నీవు ఎదుర్కోవచ్చు. కానీ భవిష్యత్తులో ఆ యొక్క నిజం యొక్క నిజమైన సంతోషం, మనశ్శాంతి అనేది నీవు భవిష్యత్తులో పొందగలవు. కనుక ఎప్పుడూ నిజానికి మాత్రమే ప్రాముఖ్యతనివ్వు.